హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు మా మార్నింగ్ రొటీన్ చూసేయండి. మా అమ్మ అయితే మా తమ్ముడు కోసం అని చెప్పి దొండకాయ ఫ్రై చేస్తున్నారనమాట. మా అమ్మ అయితే ఎప్పుడు దొండకాయ ఫ్రై ఇలానే చేస్తారు. ఫస్ట్ దొండకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా ఉప్పు వేసుకుని ఇలా మొత్తం కలుపుతారనమాట. ఇలా ఉప్పు వేసి ముందే కలిపేయడం వల్ల దొండకాయలు ఫాస్ట్గా మగ్గిపోతాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత మొత్తం ఇందులో ఉన్న వాటర్ అంతా పిండేస్తారు. చాలా దొండకాయలు బాగా ముగ్గిపోయి పోయాయి అనమాట. పనికొచ్చినవి మాత్రమే మా తమ్ముడికి మాత్రం ఫ్రై చేద్దామని చెప్పి మా అమ్మ ఇప్పుడు చేస్తున్నారు. మా తమ్ముడికి దొండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం. మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను కదా. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ కాసిన దొండకాయలు అయితే మాత్రం అసలు ఒక్కటి కూడా పోదు, చాలా బాగుంటుంది. బయట మార్కెట్లో కొన్నవైతే మాత్రం సగానికి సగం పోతున్నాయి, పనికొచ్చినవి మాత్రమే ఇలా చేస్తున్నారు మా అమ్మ. మా అమ్మ వంట చేసేలోపు మా తమ్ముడిని అయితే లేపి రెడీ చేసేస్తున్నాను. మా తమ్ముడు వాళ్ళకైతే ఫస్ట్ స్కూల్ యూనిఫామ్ మార్చేస్తానన్నారు, కానీ మార్చలేదనమాట. లాస్ట్ ఇయర్వే యూనిఫామ్ మార్చేసి ఉంటే కుట్టించాల్సి వచ్చేది, కానీ లాస్ట్ ఇయర్ బాగానే ఉన్నాయని చెప్పి అవే ఉంచేసాము. మా అమ్మ మా తమ్ముడు కోసం అని చెప్పి దొండకాయ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నారు కదా, మా అందరి కోసం అని చెప్పి వంకాయ బంగాళదుంప కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. ఈరోజు మా అమ్మ దొండకాయ ఫ్రై చేశారు కదా, ఇంకా మార్నింగ్ మా తమ్ముడు టిఫిన్ కూడా చేయడు, రైస్ తినేస్తాడు దొండకాయ ఫ్రై వేసుకొని. వాడికి చాలా ఇష్టం దొండకాయ ఫ్రై అంటే. ఇంకా మార్నింగ్కి ఈవినింగ్కి కూడా వాడికి సరిపోతుంది కదా అని చెప్పి ఉంచేశారు. మాకైతే బంగాళదుంప వంకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. వాడి బాక్స్ అయితే రెడీ అయిపోయింది. మొన్న ఒక రోజైతే మా తమ్ముడు లంచ్ బాక్స్ స్కూల్లోనే వదిలేశాడనమాట. ఆ రోజైతే మాకు ఫంక్షన్కి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు అని చెప్పాను కదా, లంచ్ బాక్స్, దాన్ని యూజ్ చేసాము. తర్వాత రోజైతే తీసుకొచ్చేసాడు, స్కూల్లోనే ఉందంట. మా తమ్ముడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మేమైతే టిఫిన్ చేసేస్తున్నాము. ఈరోజు టిఫిన్కి మా అమ్మ ఆనియన్స్ అవి కట్ చేసి ఇచ్చారు, దోశలు వేస్తున్నాను. ఇలా మనం దోశలు వేసుకున్నప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకుని ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటే మనకి చట్నీ కూడా అవసరం లేదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందరం కలిసి టిఫిన్ అయితే చేసేసాము. తర్వాత మా అమ్మ అయితే బీట్రూట్ జ్యూస్ చేస్తున్నారనమాట మా నాన్నమ్మ కోసం అని చెప్పి. మా నాన్నమ్మకి అయితే కొంచెం హెల్త్ బాగాలేదనమాట, ఒంట్లో బ్లడ్ తక్కువగా ఉంది, అలాగే కిడ్నీలో రాళ్ళ నొప్పి కూడా వస్తుందంట. అందుకని చెప్పి జ్యూస్ చేసేద్దామని చెప్పి మా అమ్మ అయితే బీట్రూట్ ముక్కలు కట్ చేసి జ్యూస్ చేస్తున్నారనమాట. క్యారెట్ ముక్కలు కూడా కట్ చేశారు. మా నాన్నమ్మ కోసం అని చెప్పి బీట్రూట్ జ్యూస్ చేశారు, కొంచెం షుగర్ వేసేసి. మా కోసం అని చెప్పి క్యారెట్ జ్యూస్ చేశారు. బీట్రూట్ జ్యూస్ ఎవరైనా తాగొచ్చు, చాలా మంచిది, బ్లడ్ పడుతుంది, అలాగే స్కిన్ కూడా చాలా గ్లోయింగ్ వస్తుంది. మొత్తం జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మా అమ్మ అయితే ఇప్పుడు వడకొట్టేస్తున్నారు, ఇందులో వేసి పంపిద్దామని చెప్పి వడకొట్టేస్తున్నారు. మా కోసం అని చెప్పి క్యారెట్ జ్యూస్ చేశారనమాట, అది కూడా గ్లాసులో వేసేస్తున్నారు. తాగేసాము, చాలా బాగుంది. క్యారెట్ జ్యూస్ తాగడం వల్ల కూడా చాలా మంచిది. మనకి జ్యూస్ చేసుకునే అంత టైము లేదు, లేదంటే కొంతమంది జ్యూస్ చేసుకునే టైం ఉన్నా కూడా బద్దకిస్తారు కదా, అలాంటి వాళ్ళు రోజుకు ఒక క్యారెట్ తిన్నా సరిపోతుంది. హెల్త్కి చాలా మంచిది, అలాగే ఫేస్ కూడా చాలా గ్లోయింగ్ వస్తుంది. చూడండి, బీట్రూట్ జ్యూస్ కూడా రెడీ అయిపోయింది. జ్యూస్ తీసేసిన తర్వాత ఈ తుక్కు ఉంటుంది కదా, దీన్ని కూడా పాడేయకూడదు. ఇందులో కొంచెం వాటర్ కలుపుకొని మొక్కలన్నిటికి వేసుకుంటే మొక్కలు చాలా బలంగా పెరుగుతాయి. ఇలా వేస్ట్ని కూడా వేస్ట్ చేయకూడదు, మనం చాలా బాగా యూజ్ చేసుకోవాలి. ఇలా మొక్కలకు వేయడం వల్ల చాలా బలంగా పెరుగుతాయి. ఇవే కాకుండా మనం కూరగాయ తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, కోడిగుడ్డు గుల్లలు అవన్నీ కూడా పాడేస్తూ ఉంటాం కదా, అవి కూడా పాడేయకుండా ఒక బకెట్లో వేసుకుని ఉంచుకుంటే అవన్నీ కుళ్ళిన తర్వాత మనం మొక్కలకి ఎరువుగా వేసుకోవచ్చు. అప్పుడు మొక్కల గ్రోత్ చాలా బాగుంటుంది.
నేనైతే కొంచెం వాటర్ కలిపేసి మొత్తం మొక్కలన్నింటికి వేసేసాను కొంచెం కొంచెం. జ్యూస్ అయితే రెడీ అయిపోయింది కదా. మా అమ్మ అయితే ఈ డబ్బాలో వేసేసి మా నాన్నమ్మకి పంపించేస్తున్నారు. మా నాన్నమ్మ వాళ్ళకి మాకు కొంచెం దూరం ఉంటుందన్నమాట, లోపలికి వెళ్ళాలి, మేము సెంటర్లో ఉంటాము. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.